తిరుపతి జిల్లా సుల్లూరుపేటలోని హైవేలో జరుగుతున్న ప్రమాదాలను దృష్టిలో ఉంచుకుని నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు ఆధ్వర్యంలో గురువారం హోలీ క్రాస్ జంక్షన్ను సందర్శించారు ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి నాయుడుపేట డీఎస్పీ సుల్లూరుపేట హైవే అధికారులకు పలు సూచనలు ఇచ్చారు ఈ కార్యక్రమంలో సుల్లూరుపేట సీఏ మురళీకృష్ణ ఎస్ఏ బ్రహ్మనాయుడు టోల్ హైవే అధికారులు పాల్గొన్నారు هي ته چا په د یوې ډېره ښې ځای کې శుభమస్తు మాల్ పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి మీ కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం షాపింగ్ మాల్ కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్ ప్రతి చీరలో ప్రేమను నేసి భావాల శ్రేష్టమైన కలెక్షన్ ఎనిమిది వందల యాభై రూపాయలు వన్ ప్లస్ వన్ పోచంపల్లి శారీ

ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు ప్రతి వేడుక శుభకరం శుభమస్తు షాపింగ్ మాల్ విఆర్సీ సెంటర్ నెల్లూరు